అయితే చూసుకోవచ్చు, లెమన్ పూర్తిగా లెమన్ ఉంటుంది.
మంచు కొండ అంచు మీద నుంచి వచ్చు మబ్బుల సందేశం.
మొత్తం అంతా కూడా కాటన్ శారీ మీరు చూసుకోవచ్చు. అలాగే మొత్తం శారీ అంతా కూడా మొత్తం డిజైన్ బుటా వర్క్ లో ఉంటుంది.
హాయ్ హంసనడక పక్క ఆది తాళమేసి పలికెను ఆహ్వానం.
చెక్కుడు బార్డర్ అంతా కూడా చెక్కుడు డిజైన్, సిల్క్ కాటన్ అంటారు. లెమన్ సూపర్ గా ఉంది శారీ. పళ్ళు కూడా చూసుకోవచ్చు, మొత్తం జరీ వర్క్ లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మొత్తం అంతా కూడా మీకు వైలెట్ కలర్ లో వచ్చేసి ఉంటుంది.
ప్రియమగు ప్రియురాల సొంపకు విరహాలు.
చూసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. డిస్ప్లే మీద నెంబర్ వస్తూ ఉంటుంది. కింద వచ్చేసి మీకు నా వాట్సాప్ లింక్ ఇస్తూ ఉంటాను, జాయిన్ అయిపోవచ్చు. రోజు నమస్తే అండి. అయితే చూసుకోవచ్చు, కాటన్ జీ కాటన్ జీ బార్డర్లో మీకు చాలా కలర్స్ ఉంటాయి నా దగ్గర. దాదాపు వంద శారీసు, వంద కలర్సు, వంద డిజైన్లు. అలాగే మీరు కలర్స్ కూడా చూసుకోవచ్చు. అలాగే ఇదే శారీస్ను మన గ్రూప్లో ఇప్పుడు నేను కింద మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అక్కడే శారీ గురించి డీటెయిల్స్ కానీ ప్రైజు అంతా మొత్తం అంతా ఇస్తాను. మీరు చూసుకొని బుక్ చేసుకోవచ్చు. యూనిఫామ్ కూడా రెడీగా ఉంటాయి. అలాగే నా వీడియోను కానీ నా నెంబర్ని కానీ మీ వాళ్ళకు మీ ఫ్రెండ్స్కు షేర్ చేయొచ్చు.